రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ ఫిబ్రవరి 15, 2024. వారం గురువారం. తిథి షష్ఠి ఉదయం 10:12 వరకు. నక్షత్రం అశ్వనీ నక్షత్రం ఉదయం 9:26 వరకు. వర్జం సాయంత్రం 6:46 నుండి 8:19 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:26 నుండి 11:12 వరకు మరియు మధ్యాహ్నం 3:04 నుండి 3:51 వరకు. శుభ సమయం ఉదయం 5 గంటల నుండి 6:10 వరకు. RasiPhalalu. మేషరాశి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. మేషరాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. సన్నిహితులతో అకారణంగా తగాదాలు ఏర్పడవచ్చు. మెలకువ చాలా అవసరం. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. ధనలాభ సూచన. వృషభ రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శుభదాయకం. Mithuna Rasi. రుణ ఒత్తిడుల నుండి విముక్తి చెందుతారు. సంఘంలో గౌరవం పొందుతారు. రాజకీయ, కళా, పారిశ్రామిక రంగాల వారికి సన్మానాలు పొందే సూచన. ఆకస్మిక ధనలాభం పొందుతారు. కొత్త వస్తువులు సేకరిస్తారు. మిథున రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. మిత్రుల నుండి శుభవార్తలు అందుకుంటారు. ఉద్యోగులకు పదోన్నతులు పొందే సూచన. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. కాంట్రాక్టులు లాభిస్తాయి. స్థలాల కొనుగోలు యత్నాలు ఫలిస్తాయి. కర్కాటక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. అనుకోని అతిథుల నుండి శుభ ఆహ్వానాలు అందుకుంటారు. కుటుంబ సభ్యులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఇంటా బయట మీదే పైచేయిగా ఉంటుంది. కాంట్రాక్టులు దక్కుతాయి. సింహరాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Kanya Rasi. వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. శ్రమకు తగిన ఫలితం కష్టమే. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. కీలక నిర్ణయాల్లో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. Kanya Rasi వారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. ప్రయాణాలు లాభిస్తాయి. కొత్త మిత్రులు పరిచయమై నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. నూతన వస్తు సేకరణ. తులారాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Vruschika Rasi. ఆర్థిక లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. అనుకోని విధంగా ధనలాభం పొందుతారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆనందాన్ని కలగజేస్తుంది. వాహన యత్నాలు ఫలిస్తాయి. వృశ్చిక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Dhanussu Rasi. వివాదాలకు దూరంగా ఉండండి. కుటుంబ సభ్యులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. ఉద్యోగుల్లో స్థానమార్పులు ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ఉద్యోగాల్లో పదోన్నతులు పొందుతారు. Dhanussu రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Makara Rasi. ప్రయాణాల్లో ఎదురైన ఆటంకాలు కొంతవరకు తీరుతాయి. పనుల్లో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. సోదరులతో ఏర్పడిన వివాదాలు తీరి ప్రశాంతత పొందుతారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. మకర రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. సంఘంలో గౌరవం పొందుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. కాంట్రాక్టులు లాభిస్తాయి. భూముల క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. ఆకస్మిక ధనలాభం పొందుతారు. కుంభరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. జీవిత భాగస్వామితో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. Meena Rasi వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శుభదాయకం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.